పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధుడు, అలసిపోయిన మా శరీరాలకు నెమ్మది కలుగజేస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి విశ్రాంతిని అనుగ్రహించావు. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు ఇచ్చావు. అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి, అలసిపోయిన మా శరీరాలకు దేవాతని విశ్రాంతిని కలుగజేసావు. అలసిపోయిన మా మనస్సుకు, ఆలోచనలకు దేవాతని కావలిగా ఉండి ప్రభువా నీ కృప చూపించినందుకు నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి, నీ కనికరాన్ని మాపై ఉంచమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో మీరే మాకు సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. దేవా తండ్రి, ప్రతి కీడు నుంచి మమ్మల్ని తప్పించమని, ప్రతి ఆపద నుంచి మమ్మల్ని తప్పించమని దేవా తండ్రి శ్రేష్టమైనటువంటి ఆలోచనల చేత మేము జీవించడానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఉద్యోగాలలో నెమ్మదినివ్వండి, సమాధానాన్నివ్వండి ప్రభువ. పైనున్న అధికారులకు దేవా తండ్రి పరిశుద్ధ లోబడి దేవాతన్ని పరిశుద్ధ కింది ఉన్నటువంటి ఉద్యోగస్తులకు దేవాతని సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి. నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువ. దేవా తండ్రి, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో భద్రపరచండి ప్రభువ. దేవానికి వందనాలు ప్రభువ. ఈ సమయంలో దేవా తండ్రి వృద్ధుల కొరకు, చంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి ప్రభువ. దేవానికి స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. విపరీతమైనటువంటి చలుగాలులు ప్రభువ, వాతావరణంలో అనేక మార్పులు ప్రభువ. ఇదిగో జలుబు చేత, జ్వరాల చేత బాధపడుచుండగా ప్రతి బిడ్డను స్వస్థపరచమని అడుగుతా ఉన్నాం. నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వారికి ఇచ్చిన ఆలోచనలు బట్టి నీకు వందనాలు ప్రభువ. ఈ సమయంలో దేవా ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి దేవా. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి దేవా తండ్రి వారిని బయటికి నడిపించమని అడుగుతా ఉన్నాం. వారికి మంచి ఆలోచనలు అనుగ్రహించండి. గొప్ప దేవుడా, మంచి తలంపులను అనుగ్రహించండి యేసయ్యా, నీకు వందనాలు. నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరిపై ఉంచమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని జ్ఞాపకం చేసుకుని దేవాతని ప్రవేశయా నీ కృపలో వారిని భద్రపరచమని, నీ కాపుదల వరకు ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.